ప్రతిరోజు సామెతలలో మే 12వ తారీఖు సామెతలు 12వ అధ్యాయంలో ఉన్న 28 వచనములు. శిక్షను ప్రేమించువాడు
శిక్షను ప్రేమించువాడు
జ్ఞానమును ప్రేమించువాడు,
జ్ఞానమును ప్రేమించువాడు,
గద్దింపును అసహ్యించుకునివాడు
గద్దింపును అసహ్యించువాడు పశుప్రాయుడు.
పశుప్రాయుడు. సత్పురుషునికి
సత్పురుషునికి
యెహోవా కటాక్షము చూపును.
యెహోవా కటాక్షము చూపును.
దురాలోచనలు గలవాడు
దురాలోచన గలవారు
నేరస్తుడని
నేరస్తుడని
ఆయన తీర్పు తీర్చును.
ఆయన తీర్పు తీర్చును.
భక్తిహీనత వలన
భక్తిహీనత వలన ఎవరునూ స్థిరపరచబడరు.
ఎవరునూ స్థిరపరచబడరు. నీతిమంతుల వేరు కదలదు.
నీతిమంతుల వేరు కదలదు.
యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము.
యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము.
సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు.
సిగ్గు తెచ్చినది వాని
నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు.
నీతిమంతుల తలంపులు న్యాయయుక్తము.
భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములు.
భక్తిహీనులు
భక్తిహీనుల మాటలు
భక్తిహీనుల మాటలు
నరహత్య చేయ పొంచువారు వంటివి.
నరహత్య చేయు
యథార్థవంతుల నోరు వారిని విడిపించును.
వారిని విడిపించుము.
భక్తిహీనులు
భక్తిహీనులు
పాడై లేకపోవుదురు.
పాడలేకపోతురు.
నీతిమంతుల ఇల్లు నిలుచును.
నీతిమంతుల ఇల్లు నిలుచును.
ఒక్కొక్క మనుషుడు
ఒక్కొక్క
తన వివేకము కొలది
తన వివేకము కొలది
పొగడబడును.
పొగడబడును.
కుటిల చిత్తుడు తృణీకరింపబడును.
కుటిల చిత్తుడు తృణీకరింపబడును.
ఆహారము లేకయున్నను
ఆహారము లేకయుండును
తనను తాను
తనను తాను
పొగడుకొనువాని కంటే
పొగరు
దాసుడు గల
దాసుని కల
అల్పుడు గొప్పవాడు.
అల్పుడు గొప్పవాడు.
నీతిమంతుడు
నీతిమంతుడు
తన పశువుల ప్రాణమును
తన పశువుల ప్రాణము దయతో
దయతో చూచును.
భక్తిహీనుల
భక్తిహీనుల
వాత్సల్యము
వాత్సల్యము
క్రూరత్వమే.
క్రూరత్వమే.
తన భూమిని
తన భూమిని
సేద్యపరుచుకుని వానికి
సేద్యపరచువానికి
ఆహారము సమృద్ధిగా కలుగును.
ఆహారము సమృద్ధిగా కలుగును.
వ్యర్థమైన వాటిని
వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు.
అనుసరించువాడు బుద్ధి లేనివాడు. భక్తిహీనులు
భక్తిహీనులు
చెడ్డవారికి దొరుకు
చెడ్డవారికి దొరుకు
దోపుడు సొమ్మును ఆపేక్షించుదురు.
దోపుడు సొమ్మును
అపేక్షించుదురు.
నీతిమంతుల వేరు చిగుర్చును.
నీతిమంతుల వేరు చిగుర్చును.
పెదవుల వలని దోషము
పెదవుల వలన దోషము
అపాయకరమైన ఉరి.
అపాయకరమైన ఉరి.
నీతిమంతుడు
నీతిమంతుడు
ఆపదను తప్పించుకొనును.
ఆపదను తప్పించుకొనును.
ఒకడు తన నోటి ఫలము చేత
ఒకడు తన నోటి ఫలము చేత
తృప్తిగా మేలు పొందును.
తృప్తిగా మేలు పొందును.
ఎవని క్రియల ఫలము వానికి వచ్చును.
ఎవని క్రియల ఫలము
వానికి వచ్చును.
మూఢుని మార్గము
మూఢుని మార్గము
వాని దృష్టికి సరియైనది.
వాని దృష్టికి సరి అయినది.
జ్ఞానము గలవాడు
జ్ఞానము గలవాడు
ఆలోచన అంగీకరించును.
ఆలోచన అంగీకరించును.
మూఢుడు కోపపడునది
మూఢుడు కోపపడినది
నిమిషములోనే బయలుపడును.
నిమిషములోనే బయలుపడును.
వివేకి నిందను వెల్లడిపరచక
వివేకిని నిందలు వెల్లడిపరచక
ఊరకుండును.
ఊరకుండును.
సత్యవాద ప్రియుడు
సత్యవాద ప్రియుడు
నీతిగల మాటలు పలుకును.
నీతిగల మాటలు పలుకును.
కూట సాక్షి
కూట సాక్షి
మోసపు మాటలు చెప్పును.
మోసపు మాటలు చెప్పును.
కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు.
కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు.
జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము.
జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము.
నిజమాడు పెదవులు
నిజమాడు పెదవులు
నిత్యము స్థిరమైయుండును.
నిత్యము
నిత్యము స్థిరమై ఉండును.
అబద్ధమాడు నాలుక
అబద్ధమాడు నాలుక
క్షణమాత్రమే ఉండును.
క్షణమాత్రమే ఉండును.
కీడు కల్పించు వారి హృదయములో మోసము కలదు.
కీడు
కీడు కల్పించువారి హృదయంలో మోసము కలదు.
సమాధానపరచుటకై
సమాధానపరచుటకై
ఆలోచన చెప్పువారు
ఆలోచన చెప్పువారు
సంతోషభరితులగుదురు.
సంతోషభరితులగుదురు.
నీతిమంతునికి
నీతిమంతునికి
ఏ ఆపదయు సంభవింపదు.
ఏ
ఏ ఆపదయు సంభవింపదు.
భక్తిహీనులు
భక్తిహీనులు
కీడుతో నిండియుందురు.
కీడుతో
కీడుతో నిండియుందురు.
అబద్ధమాడు పెదవులు
అబద్ధమాడు పెదవులు
యెహోవాకు హేయములు.
యెహోవాకు
యెహోవాకు హేయములు.
సత్యవర్తనులు ఆయనకిష్టులు.
సత్యవర్తనులు ఆయనకిష్టులు.
వివేకి అయిన వాడు
వివేకి అయిన వాడు
తన విద్యను దాచిపెట్టును.
తన విద్యను దాచిపెట్టును.
అవివేక హృదయులు
అవివేక హృదయులు
తమ మూఢత్వము వెల్లడి చేయుదురు.
తమ మూఢత్వము వెల్లడి చేయుదురు.
శ్రద్ధగా పనిచేయువారు
శ్రద్ధగా పనిచేయువారు
ఏలుబడి చేయుదురు.
ఏలుబడి చేయుదురు.
సోమరులు
సోమరులు
వెట్టి పనులు చేయవలసి వచ్చును.
వెట్టి పనులు చేయవలసి వచ్చును.
ఒకని హృదయములోని విచారము
ఒకని హృదయంలోని విచారము
దాని కృంగజేయును.
దాన్ని కృంగజేయును.
దయగల మాట దాని సంతోషపెట్టును.
దయగల మాట దాన్ని సంతోషపెట్టును.
నీతిమంతుడు
నీతిమంతుడు
తన పొరుగువానికి దారి చూపును.
తన పొరుగువానికి దారి చూపును.
భక్తిహీనుల ప్రవర్తన
భక్తిహీనుల ప్రవర్తన
వారిని దారి తప్పించును.
వారి దారి తప్పించును.
సోమరి వేటాడినను
సోమరి వేటాడినను
పట్టుకొనడు.
పట్టుకొనడు.
చురుకుగా నుండుట
చురుకుగా ఉండుట
గొప్ప భాగ్యము.
గొప్ప భాగ్యము.
నీతి మార్గమునందు
నీతి మార్గమునందు
జీవము కలదు.
జీవము కలదు.
దాని త్రోవలో
దాని త్రోవలో
మరణమే లేదు.
మరణమే లేదు.
ఇంతటితో సామెతలు 12వ అధ్యాయంలో ఉన్న 28 వచనములు పూర్తి చేయబడినవి.